హాయ్ హలో అండి, welcome to Leela creations. నేను మీ లీలావతి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. Sorry for the late videos అండి, వీడియోస్ చాలా లేట్ అయిపోతున్నాయి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి వీడియో గురించి. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ చేస్తేనే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా వీడియో విషయానికి వస్తే శారీ మొత్తం ఎల్లో కలర్ అండి, కస్టమర్ శారీ ఇది. అంచు బార్డర్ వచ్చేటప్పటికేమో బ్లూ కలర్ వచ్చింది. సేమ్ బ్లూ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను. ఇలా ఫ్రంట్ బ్యాక్ ఒకటే ఫ్రేమ్లో కంప్లీట్ అయిపోయిందండి. ఇక డిజైన్ గురించి చెప్పాలంటే ఇది మోస్ట్ ట్రెండింగ్ కట్ వర్క్ డిజైన్ అండి. మనం యూట్యూబ్ ఛానల్లో ఏ యూట్యూబ్ ఛానల్ మనకి ఇలా ఈ టైలరింగ్ సంబంధించి ఈ కంప్యూటర్ వర్క్ సంబంధించి చూస్తుంటే అసలు ఫేమస్ డిజైన్ అండి ఇదైతే. ఇన్స్టాలో బాగా ట్రెండ్ అయిపోయింది డిజైన్, చాలా బాగుంది కట్ వర్క్తో. ఇక మనకు వేరే కలర్ ఆప్షన్ లేదు, శారీ మొత్తం ఎల్లో కదా, అందుకని ఒకటే కలర్ తీసుకోవాలి. నేనైతే సెల్ఫ్ కలర్ కొద్దిగా బ్లూ కలర్ కూడా వాడాను డిజైన్ లుక్ కోసం. ఓవరాల్ ఇలా ఉందండి. కట్ వర్క్ ఏమో నెక్ చుట్టూ అలా పైపింగ్ లైన్ లాగా బ్లూ కలర్ థ్రెడ్తో ఇచ్చేసాను. ఇక ఫ్లవర్ వచ్చేసి ఎల్లో, ఇక ఫ్లవర్ కానీ లీవ్స్ కానీ మొత్తం ఎల్లోనే, మధ్యలో కొద్దిగా సెల్ఫ్ కలర్ బ్లూ కలర్ వాడాను అనమాట లుక్ కోసం. ఎలా ఉందండి. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. హ్యాండ్స్ కూడా చూద్దాం మనం. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా ఉన్నాయండి. కట్ వర్క్ డిజైన్తో లైన్స్ అనమాట, లైన్స్ హ్యాండ్స్ ట్రెండింగ్ డిజైన్ అని చెప్పుకున్నాం కదా. అయితే ఈ ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మీతో. ఈ మనం ఏం చేద్దామంటే ఈ వీకెండ్కి కట్ వర్క్ స్పెషల్ వీకెండ్ అని పెట్టుకుందామండి. ఎందుకంటే ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశానమాట నేను. ఇది ఫస్ట్ టైం చేసిన వర్క్ మన ఛానల్లో. ఇది సెకండ్ బ్లౌజు. ఇది కాకుండా ఈ వారంలో ఇంకా మీకు నాలుగైదు బ్లౌజెస్ కంపల్సరీగా సేమ్ వర్క్ వేరే వేరే కస్టమర్లే కలర్ మారుతూ వస్తే చూద్దాం ఎలా ఉంటాయో, ఏ కలర్కి ఈ డిజైన్ ఎలా మ్యాచ్ అవుతుందో చూద్దాం. నాకు మాత్రం చిన్న కామెంట్లో చెప్పండి మీరు. ఈ వారం మొత్తం ఇవే ఉంటాయి, సేమ్ వర్కే ఉంటుందండి. ఇది సెకండ్ బ్లౌజు, మీరు నోట్ చేసుకోండి. డిజైన్ గురించి చెప్పాలంటే మాత్రం చాలా బాగుందండి. జేసీ క్రియేషన్లో తీసుకున్నాను నేను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. స్టిచ్చింగ్ అయిపోయాక బ్లౌజ్ లుక్ అయితే ఎలా ఉంది. వీకెండ్ స్పెషల్ కట్ వర్క్ డిజైన్ అని చెప్పుకున్నాం కదా, నోట్ చేసుకోండి. సెకండ్ బ్లౌజ్ ఇది ఫస్ట్. ఆ సరే ఆ ఫస్ట్ తీసేయండి, ఫస్ట్ ఆల్రెడీ ఎప్పుడో పోస్ట్ చేసేసాను కాబట్టి నేను వీడియో ఇక్కడి నుంచి వేసుకున్నా కూడా ఇంకా మీకు నాలుగైదు బ్లౌజెస్ చూపిస్తానండి. అంత ట్రెండ్ అయిందనమాట ఈ డిజైన్ మాత్రం. కుట్టాక బాగుందండి, చాలా నీట్గా ఉంది. కుందన్ సవ్ అంటించేసాను నేను.
ఫ్రంట్ కూడా ఇలా వచ్చేసిందండి కట్ వర్క్తోనే. ఇదండి ఈరోజు వీడియో అయితే. Okay, thank you friends.